సైనికులకు నంద్యాల ఐఎంఏ ఉచిత వైద్య సేవలు ప్రారంభించిన ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి, టిడిపి రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్. పుట్టుకతో వినికిడి లోపం ఉన్నవారికి కాక్లియర్ ఇంప్లాంట్ శస్త్ర చికిత్స గొప్పవరం: ఎన్ఎండి ఫయాజ్. నంద్యాల ఐఎంఏ ఆధ్వర్యంలో సోమవారం మధుమణి నర్సింగ్ హోం సమావేశ భవనంలో వీర సైనికునికి వందనం పేరిట సైనికులకు, సైనికుల కుటుంబాలకు నంద్యాల ఐఎంఏ వైద్యుల ఆసుపత్రులన్నిటిలో నిరంతర ఉచిత వైద్య సేవా కార్యక్రమాన్ని ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి, టిడిపి రాష్ట్ర యువనాయకులు ఎన్ఎండి ఫయాజ్ లాంఛనంగా ప్రారంభించారు. సోమవారం ప్రపంచ వినికిడి దినోత్సవం మరియు సైనికులకు సేవా కార్యక్రమాల ప్రారంభోత్సవం పురస్కరించుకుని నంద్యాల ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ మధుసూదనరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్యఅతిథిగా ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి, గౌరవ అతిథులుగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్, ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు డాక్టర్ రవి కృష్ణ పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముందుగా మధుమణి ఆసుపత్రి చెవి, ముక్కు, గొంతు వైద్య నిపుణులు డాక్టర్ చిత్తలూరి మణిదీప్ పుట్టుకతో వచ్చే వినికిడి సమస్యకు తమ ఆసుపత్రిలో చేసే కాక్లియర్ ఇంప్లాంట్ శస్త్ర చికిత్సల గురించి వివరించారు. ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా నంద్యాల వైద్యులు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ లలో పనిచేస్తున్న సైనికులకు, వారి కుటుంబ సభ్యులకు ఉచిత ఓపిడి సేవలు అందించడానికి ముందుకు రావడం ప్రశంసనీయమన్నారు. కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ దృష్టికి తీసుకువెళ్లి నంద్యాల స్ఫూర్తిగా దేశవ్యాప్తంగా వైద్యులు ఈ సేవా కార్యక్రమాన్ని ప్రారంభించడానికి కృషి చేస్తామన్నారు. ప్రపంచ వినికిడి దినోత్సవం ఉద్దేశించి మాట్లాడుతూ ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా పుట్టుకతో వినికిడి లోపం ఉన్నవారికి 8 లక్షల రూపాయల విలువ చేసే కాక్లియర్ ఇంప్లాంట్ శస్త్ర చికిత్సలు మధుమణి ఆసుపత్రి వైద్యులు డాక్టర్ మధుసూదనరావు, డాక్టర్ మణిదీప్ నంద్యాలలో 150 మందికి చేయడం అభినందనీయమన్నారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ మాట్లాడుతూ వినికిడి లోపం ఉన్నవారి సంఖ్య ప్రతి ఏటా పెరుగుతున్నదని, దాదాపు ప్రతి సంవత్సరం 1,00,000 మంది వినికిడి లోపంతో దేశంలో పుడుతున్నారని, మన రాష్ట్రంలో లక్షల రూపాయలు వెచ్చించి వీరికి అవసరమైన కాక్లియర్ ఇంప్లాంట్ శస్త్రచికిత్సలు రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా ఎన్టీఆర్ వైద్య సేవ కింద అందజేస్తున్నందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ధన్యవాదాలు తెలిపారు. నంద్యాలలో ఈ శస్త్రచికిత్సలు రాయలసీమలోనే మొట్టమొదటిసారిగా మధుమణి ఆసుపత్రిలో అందుబాటులోకి తీసుకురావడం హర్షణీయమన్నారు. డాక్టర్ రవికృష్ణ, డాక్టర్ మధుసూదన్ రావు మాట్లాడుతూ సైన్యంలో, నావిక, వాయు దళాలలో ప్రస్తుతం పనిచేస్తున్న సైనికులకు, వారి కుటుంబ సభ్యులకు నంద్యాలలో ఉన్న ఐఎంఏ వైద్యుల ఆసుపత్రులన్నిటిలో నిరంతర ఓపిడి ఉచిత సేవలు వీర సైనికునికి వందనం, సెల్యూట్ టు సోల్జర్ అన్న పేరు మీద ఈరోజు ప్రారంభించడం జరిగిందన్నారు. సైనికులు దేశ రక్షణలో చేస్తున్న త్యాగాలకు కృతజ్ఞతాపూర్వకంగా నంద్యాల వైద్యులు ఈ కార్యక్రమాన్ని చేపట్టారన్నారు.
దీనికి సంబంధించిన వివరాలు అన్ని ఆసుపత్రులలో ఓపీడీ విభాగంలో ఉంచడం జరుగుతుందన్నారు. సైనికులు, వారి కుటుంబ సభ్యులు ఈ చిరు సేవా కార్యక్రమాన్ని వినియోగించుకోవలసిందిగా కోరారు. ఆసుపత్రులలో ప్రదర్శించే ఈ సేవా కార్యక్రమానికి సంబంధించిన వివరాలతో కూడిన వాల్ పోస్టర్లను డాక్టర్ బైరెడ్డి శబరి, ఎన్ఎండి ఫయాజ్, డాక్టర్ రవి కృష్ణ ఆవిష్కరించారు.
ముందుగా I be the last person to speak about hearing aid. ఇంతమంది డాక్టర్లు ఉన్నారు, వాళ్ళ ముందు వరల్డ్ హియరింగ్ డే గురించి నేను ఏం పెద్దగా యాడ్ చేయలేను. బట్ సి, హెల్త్ అనేది స్టేట్ సబ్జెక్ట్. స్టేట్ సబ్జెక్ట్ అంటే స్టేట్ రెస్పాన్సిబిలిటీ. ఇంతమంది హియరింగ్ ఎయిడ్ ఉన్నారంటే ఆ రెస్పాన్సిబిలిటీ స్టేట్ ఉంటుంది. ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళు ఇంత సేవ చేస్తున్నారు కానీ ఆరోగ్యశ్రీ కింద ఉందంట. అయితే ఈ ముందుగా ఈ హియరింగ్ ఎయిడ్ చాలా మంది అనుకుంటారు ఏజ్ అయిన వాళ్ళకి వస్తుందని, కానీ 60% పిల్లలకు వస్తుందని నిన్నే ఏదో దీని గురించి స్టడీ చేద్దామని చదివితే 60% ఈ హియరింగ్ ప్రాబ్లం అనేది చిన్న పిల్లల్లో వస్తుందంట. కానీ ప్రైమరీగా ముందు నుంచే డయాగ్నోస్ చేస్తే దీన్ని సాల్వ్ చేయొచ్చు అని నిన్న చదువుకున్నాను. సో మీ అందరికి రిక్వెస్ట్ ఏమంటే, మీ ప్లస్ ఎంపీ గారు కూడా రిక్వెస్ట్ చేసేది ఏమంటే, నంద్యాలలో we need to have multiple primary health centers. We need to have pediatric primary health centers. మనం చూసాం, చాలా మంది పిల్లలకి జ్వరాలు వస్తే హాస్పిటల్ తీసుకుపోరు, చాలా మంది ఆ దర్గాలకు ఎక్కడికో తీసుకుపోతారు. ఎందుకంటే బేసికలీ వాళ్ళు కూడా అక్కడ పోయేది ఎందుకంటే ఇక్కడ ఎక్స్పెన్సివ్ కాబట్టి. ప్రైవేట్ హాస్పిటల్స్ అని పీడియాట్రిక్ కానీ చాలా ఎక్స్పెన్సివ్, అందుకే వాళ్ళు దర్గాలకి గిర్గాలకి పోతున్నారు. అందుకే మీ మేడం గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఇక్కడ మా ఫాదర్ కూడా చెప్తాను, we need to have multiple pediatric health centers. అంటే ప్రతి ఒక్కడు, ప్రతి పిల్లోడు ఫ్రీగా హెల్త్ సెంటర్స్ పోయేటట్టు ఉండాలి. ప్లస్ ఈ శుభదినాలే అంటారు, ఎందుకంటే this is to recognize people that there are actually 44 million people who have hearing problem. దాంట్లో 33 million are kids అని నేను చదువుకున్నాను. సో ఈ పిల్లలకి మనం ఏదో ఒకటి చేయాల్సిందే, అది మా రెస్పాన్సిబిలిటీ. ప్లస్ డాక్టర్ గారి గురించి చెప్తే, డాక్టర్ గారికి మేము ముగ్గురు నాలుగు పేషెంట్స్ పంపిస్తే పేషెంట్స్ చాలా మందికి ఫ్రీగా చేశారు. We are thankful to doctor గారు. అండ్ ఈ అవకాశం ఇచ్చినందుకు మేడం గారు కూడా పోవాలి. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు, ఆ డాక్టర్లకి అందరికీ, సార్కి అందరికీ కృతజ్ఞతలు. Thank you.
35 సంవత్సరాలుగా వైద్యం, విద్య, క్రీడలు, కల్చరల్ అంటే కళారంగం, శ్మశాన వాటికలను తీర్చిదిద్దడం, వ్యక్తిత్వ వికాసం, ఈ 6 రంగాల్లో సేవలు చేస్తున్నాం. ఈరోజు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నంద్యాల జిల్లా వైద్యులందరం కూడా అక్కడ చూపించినట్టుగా నేల, నీరు, నింగి, రక్షణ దళం, పదాతి దళం, వాయురంగం, నావికా దళం, దీనిలో పనిచేస్తున్న ఏ సైనికుడైనా వాళ్ళ ఫ్యామిలీని వదిలిపెట్టి మన రక్షణ కోసం సరిహద్దుల్లో మనల్ని కాపాడుతున్నారు. వాళ్ళందరికీ వాళ్ళు చేస్తున్న త్యాగానికి గౌరవంగా వాళ్ళు ఏ ఆసుపత్రికి వచ్చినా వాళ్ళు, వాళ్ళ భార్య, వాళ్ళ పిల్లలకు ఓపీ ఫీజు లేకుండా వాళ్ళ సర్వీస్లో ఉన్నంత కాలం నంద్యాలలో ఉన్న డాక్టర్లు అందరము కూడా ఉచితంగా వాళ్ళకు ఓపీ ఫీజు లేకుండా చేయాలనే కార్యక్రమం మన గౌరవ పార్లమెంటు సభ్యుల చేతుల మీదుగా ఇది తీసుకుని వెళ్ళి పార్లమెంటులో ప్లస్ డిఫెన్స్ మినిస్ట్రీలో భారతదేశంలో సైనికులకు ఒక జిల్లాలో డాక్టర్లు అందరూ ఈ విధంగా సేవ చేసే ప్రాముఖ్యతను తీసుకుని రావాలని సభాముఖంగా కోరుకుంటున్నాను మేడం. రెండవది, ఇదే కాకుండా భారతీయ వైద్య సంఘం all physically challenged free consultation, all old age homes, నంద్యాలలో ఉన్న వృద్ధాశ్రమాలన్నీ కూడా ఫ్రీ సర్వీసెస్. అలాగే ఆసుపత్రుల మధ్యలో పనిచేస్తున్న ఎంప్లాయీస్, నా ఆసుపత్రిలో పనిచేసిన అతనికి ఒక పీడియాట్రిషియన్ కన్సల్టేషన్ కావాలి, వాళ్ళు కూడా డాక్టర్ల సలహాతో, ఇవన్నీ కూడా నంద్యాల డాక్టర్లు సమాజానికి చేసేటువంటి ఈ సేవా కార్యక్రమం. చివరగా నంద్యాల 3 లక్షల కంటే జనాభా తక్కువ ఉన్నటువంటి చిన్న జిల్లా అయినప్పటికీ 150 కాక్లియర్ ఇంప్లాంట్, ఒక్కొక్క ఇంప్లాంట్ 7 లక్షల రూపాయలు, అంటే ఆల్మోస్ట్ 10.5 కోట్ల రూపాయల విలువైన ఆపరేషన్లు 2018లో మొదలుపెట్టి మళ్ళీ కోవిడ్ వల్ల కొద్దిగా ఆగిపోయి మళ్ళీ ఈరోజు 2025కి 150 ఇంప్లాంట్స్ కంప్లీట్ చేసి సిటీస్లో వేలు చేసిన వాళ్ళు ఉన్నారు, కాదని చెప్పాం. కానీ చిన్న పట్టణంలో 150 ఇంప్లాంట్స్ చేయడం, ఆ పిల్లలు చూడండి పుట్టుకతో మూగి చెవిటి పిల్లలు, వాళ్ళు కనీసం ఒక పద్యం టీచర్ చెప్పిన పాఠాలు వినగలిగితే చాలు. ఈ కార్యక్రమాన్ని నేను, డాక్టర్ మధుసూదన్, నా కొడుకు డాక్టర్ మణిదీప్, మా అసిస్టెంట్ డాక్టర్ రోహిత్, మా చీఫ్ ఆడియాలజిస్ట్ మస్తాన్, ఈ 150 పిల్లలకు అనస్థీషియా ఇచ్చిన డాక్టర్ మాధవి అండ్ వంశీ తేజ, వీళ్ళందరికీ నమస్కరిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఘనంగా ఎక్కడ చేసుకొని ఉండరు. దాంట్లో నేను భాగం కావడం అనేది నాకు చాలా గర్వంగా ఉంది. మన డాక్టర్ మధుసూదన్ గారు ఐఎంఏ ప్రెసిడెంట్ గా ఉంటూ నంద్యాలలో ఇప్పుడే చెప్పారు, ఎన్నో సేవలు అందిస్తున్నారు. అట్లాగే ఈ రోజు గత కొద్ది సంవత్సరాలుగా ఆయన అందించే సర్వీస్ దాదాపు 150 మంది పిల్లలకు కాక్లియర్ ఇంప్లాంట్స్ అనేవి సర్జరీస్ చేపట్టి వాళ్ళకు ఒక కొత్త జీవితాన్ని ఇచ్చారు. వాళ్ళకే కాదు, ఆ పిల్లలకి కూడా. ఒక డాక్టర్గా నాకు తెలుసు, పుట్టుకతో మూగ లేదంటే చెవిటి ప్రాబ్లంతో పుట్టిన వాళ్ళు, వాళ్ళకన్నా తల్లిదండ్రులకు ఎంత కష్టమో, అది ఎంత బాధ అనేది డాక్టర్గా తల్లిదండ్రులు ఎంతగా అనుభవిస్తారో డాక్టర్లుగా మేము కూడా అంతే అనుభవిస్తాం. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, 150 ఆపరేషన్స్ చేసిన టీమ్ ఆఫ్ డాక్టర్స్, మనం అంటాము దైవంతో సమానం డాక్టర్లు అని. ఈరోజు కొత్త జీవితాన్ని ఇచ్చిన మీ పిల్లలకు కొత్త జీవితాన్ని ఇచ్చిన ఈ డాక్టర్లు మాత్రం దైవంతో నిజంగానే సమానం అని నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ఒక చక్కటి కార్యక్రమం మొదలు పెట్టాము మన జిల్లాలో, మన కాన్స్టిట్యున్సీలో. ఎక్కడా లేని విధంగా, నాకు తెలిసి కంట్రీ, మన దేశంలోనే ఎక్కడా లేని విధంగా defence, army, air force, navy వీళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎక్స్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఉచితంగా ఓపీ సర్వీస్ ఇవ్వడం అనేది చాలా గొప్ప. ఇది ఎప్పుడో నుంచి మేము డిస్కస్ చేసుకుంటూ వచ్చాము. ఫైనల్ గా ఇప్పుడు మనం ఈ కార్యక్రమాన్ని తలపెడుతున్నాము. అందరూ అన్నట్టు డిఫెన్స్ మినిస్టర్ గారితో నేను ఈరోజు చెప్తున్నాను, ఖచ్చితంగా నేను ఇంకొక 30 రోజుల్లో నేను ఢిల్లీలోనే ఉంటాను. మీరు ఒక team of doctors with IMA president and team of doctors వస్తే నేను డిఫెన్స్ మినిస్టర్ గారితోనే కల్పించి ఇట్లా మనం సేవలు అందిస్తున్నాము, we should be an example, ఒక ఉదాహరణగా మనం నిలవాలని ఒక ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఇది ఇంకొక వారం రోజుల్లో నేను అపాయింట్మెంట్ తీసుకొని మీకు చెప్తానండి.